Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హైడ్రా అంటే హైటెన్షన్, హైడ్రా అంటే హై వోల్టేజ్. అవును నిజమే, హైదరాబాద్ అంతా రోజు ఒక ఏరియాలో కూల్చివేతలతో వార్తల్లో ఉంటుంది హైడ్రా. వర్షం పడుతున్నా చూసారుగా, నేను కూడా తడుస్తూనే ఆఫీస్కి వచ్చాను. హైదరాబాద్లో రాత్రి నుంచి ఒకటే వర్షం పడుతూ ఉంది. అయినప్పటికీ కూడా వర్షంలో కూడా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ రాజేంద్ర నగర్ పరిధిలో కూల్చివేతలు మనం చూస్తూ ఉన్నాం, మీకు చూపిస్తూ ఉన్నాను. సో రాజేంద్ర నగర్ పరిధిలో బీజేపీ కార్పొరేటర్గా ఉన్నటువంటి, బీజేపీ మన రాజేంద్ర నగర్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తోకల శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీని కూడా, అంటే అప్పా ఎఫ్టీఎల్ పరిధిలో అప్పా చెరువు ఉంటుంది అక్కడ, అప్పా ఎఫ్టీఏ పరిధిలో ఉన్నటువంటి ఆ కంపెనీని కూల్చివేయటం జరిగింది. సో అప్పా చెరువు పరిరక్షణ కోసం ఇలా హైడ్రా నడుం బిగించిందా అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. సో రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయిలో ఉన్నప్పటికీ కూడా హైడ్రా ఎవరిని వదిలిపెట్టడం లేదు. సో కూల్చివేతలు మనం చూస్తూ ఉన్నాం. హైడ్రా బుల్డోజర్ హైదరాబాద్ మొత్తం కూడా చక్కర్లు కొడతా ఉంది. నిన్న కేటీఆర్ మాటలు కూడా మనం చూసాం, బుల్డోజర్ రాజ్యం తీసుకొస్తున్నారు తెలంగాణలో అని చెప్పేసి, హైదరాబాద్లో బుల్డోజర్ ఆపాలి అని చెప్పేసి కేటీఆర్ కూడా చేసిన కామెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా బాగా వైరల్గా మారాయి. సో మిశ్రమ స్పందన వాస్తవంగా ఇతర పక్షాల నుంచి, కాంగ్రెస్ ఇతర పక్షాల నుంచి హైడ్రా చేస్తున్న పని మీద మిశ్రమ స్పందన అయితే వ్యక్తమవుతోంది. సో ఇప్పటికే ఎంఐఎం అధినేతలు, వాళ్ళ ఓవైసీ సోదరులు వాళ్ళు రోజుకో రకంగా కామెంట్ చేస్తూ ఉన్నారు. బుద్ధ భవన్ కూడా కూల్చేస్తారా అంటూ కూడా కామెంట్ చేయటం మనం చూసాం. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన పాతిమా కాలేజీ కూడా చెరువులోనే కట్టబడింది. ఇప్పటికే ఆ పాతిమా కాలేజీకి కూడా నోటీసులు పోయిన విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి అది కూడా సెలవు రోజుల్లో కూల్చేస్తారనేది వినపడుతున్న వేళ మొత్తం అన్ని రాజకీయ పార్టీలు కూడా, కాంగ్రెస్ ఇతర రాజకీయ పక్షాలు కూడా చాలా సీరియస్గా ఉన్నాయి. నిజానికి కాంగ్రెస్ లీడర్ కూడా నేను కామెంట్ చేశారు. మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పల్లం రాజు ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. తన సోదరుడికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ విలేజ్ ఓఆర్ఆర్ అనుకొని కట్టినటువంటి స్పోర్ట్స్ విలేజ్ ఏదైతే ఉందో దాన్ని కూల్చివేశారు, అది తప్పు అని చెప్పేసి ఇది నన్ను బాధించింది, మా కట్టడాలు కూడా కూల్చివేస్తారా అంటూ ఆయన మాట్లాడిన విషయం కూడా మనం చూస్తాం. అది మా కష్టార్జితం, మా తమ్ముడి కష్టార్జితం, దాన్ని కూల్చివేస్తారా అంటూ కూడా కామెంట్ చేయటం మనం చూసాం. నిజానికి అది బఫర్ జోన్లో ఉందంట, బఫర్ జోన్లో ఉందనే కారణం చేత హైడ్రా కూల్చివేస్తుంది. కాకపోతే నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తున్నారు అనేటువంటి అపవాదిని హైడ్రా ఎదుర్కొంటా ఉంది. ఇక్కడ కూల్చివేతల క్రమంలో, రాజేంద్ర నగర్ కూల్చివేతల క్రమంలో దాదాపు పద్దెనిమిది రకాల పరిశ్రమ కంపెనీలు అక్కడ కట్టబడి ఉన్నాయి. ఇది ఎఫ్టీఎల్ పరిధి, అప్ప ఎఫ్టీఎల్ పరిధిలో కట్టబడి ఉంటే వాటిని తొలగిస్తూ ఉన్నారు. అక్కడ ప్లాస్టిక్ కంపెనీ, ప్లాస్టిక్ బాటిల్ తయారు చేసేటువంటి వాళ్ళు కంపెనీని కూల్చివేస్తున్నప్పుడు వాళ్ళు దయనీయంగా అధికారుల కాళ్ళ మీద పడి ఏడవటం కొంత బాధాకరమైన సిచ్యువేషన్ మనకు కనపడింది. ఆమె వేడుకుంటూ ఉంది, నా కొడుకు క్యాన్సరు, దీని మీద వచ్చే ఆదాయంతోనే నేను ఓ ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నాను, నోటీసులు ఇవ్వకుండా కూల్చివేస్తూ ఉన్నారు, మాకు కొంత సమయం ఇస్తే మేము ఖాళీ చేస్తామని చెప్పేసి వాళ్ళు వేడుకోవటం అయితే నిజంగా కొంత కొంత శోచనీయంగా, కొంత బాధాకరంగా అనిపించే సన్నివేశంగా చూడాలి. కానీ వా వదిలేయటం అంటూ స్టార్ట్ చేస్తే అది ఎప్పటికీ సాధ్యం కాదు, కొంత ముందుగా దూకుడుగా వెళ్లాల్సిందే అని చెప్పేసి హైడ్రా భావిస్తూ ఉంది. ఎందుకంటే నలభై శాతం హైదరాబాద్ ఆక్యుపై చేయబడింది. నలభై శాతం హైదరాబాదు పూర్తిగా చెరువులు సరస్సులతో ఉండే నగరం, ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్స్లో ఉండే నగరం, ఇదంతా ఆక్యుపై చేయబడింది. నలభై శాతం రక్షించే పరిస్థితి లేకపోయినా పది ఇరవై శాతం రక్షించుకోగలిగిన, కోర్ ఏరియాను రక్షించుకోగలిగిన, ఉన్న చెరువుల్ని కాపాడుకోగలిగిన, ఉదాహరణకి దుర్గం చెరువును చూసాం. తర్వాత ఆ దుర్గం చెరువు పరిధిలో cm revanth reddy సోదరుడు కూడా నోటీసులు ఇవ్వటం మనం చూసాం. ఆ దుర్గం చెరువును పరిరక్షించుకోవటం, అప్పా చెరువును పరిరక్షించుకోవటం. ఒకప్పుడు అప్పా చెరువు ముప్పై రెండు కిలోమీటర్ల పరిధి ఉంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల పరిధికి తగ్గిందంటే అంటే సగానికి సగం ఆక్యుపై చేశారు అనేటువంటిది హైడ్రా చేస్తున్న వాదన. రెండు వాదనలు నిజమే. ఉన్న పదాన కూల్చివేయటం సహజంగా అందరికీ నొప్పించే విషయం, బాధాకరమైన విషయం. అదే క్రమంలో కూల్చివేయకపోతే, హైడ్రా దూకుడుగా వెళ్ళకపోతే ఎప్పటికీ మరోసారి హైదరాబాద్ బెంగళూరుకు అవుతుందా? ఎందుకంటే వారి ఎండాకాలంలో బెంగళూరు పరిస్థితి మనకు తెలుసు. అయితే అవుటర్స్ని ఖాళీ చేయమని కూడా అంటారు. వర్క్ ఎట్ హోమ్ ఇచ్చేసి మీరు రా సొంత రాష్ట్రాలకి వెళ్ళిపోండి IT ఉద్యోగులకి అలా చెప్తా ఉంటారు. ఎందుకు అంటే అక్కడ వాటర్ ప్రాబ్లం, తీవ్రమైన వాటర్ ప్రాబ్లం అక్కడ ఉంటా ఉంటుంది. సో కాబట్టి కేరళలో మొన్న ఏమైంది, వర్షపు నీరు ఇంకడానికి స్పేస్ లేకపోతే మనం చూసాం. కేరళ ఎలాంటి అసలు వాస్తవానికి అంత పెద్ద నష్టం, కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోవటం అనేది మనం చూసాం. సో అలాంటి పరిస్థితి హైదరాబాద్కి రాకుండా ఉండాలి అంటే ఈ రోజు మేలుకుంటేనే అనేది హైడ్రా చేస్తున్న వాదన, cm revanth reddy చేస్తున్న వాదన. మరి ఈ వాదనలో నిజం లేదా అంటే ఖచ్చితంగా ఈ వాదనలో కూడా కొంత నిజం ఉంది. కాకపోతే ఇక్కడ ఒక మిశ్రమ స్పందన అయితే వ్యక్తమవుతోంది. నిన్న కూడా రామ్నగర్లో ఎలా కూల్చివేతలు జరిగాయి అని చూస్తున్నాం. సో బాధించబడుతున్న వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, మిగతా ప్రజలైతే సంతోషిస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే అందరూ కోరుకునేది సహజంగా ఆక్రమించి వాణిజ్య సముదాయాలుగా మార్చుకున్న పెద్దవాళ్ళ మీద పడండి తప్ప సామాన్యుల విషయంలో కొంత టైం ఇవ్వండి, వాళ్ళకి వేరే అకామిడేషన్ ప్రత్యామ్నాయాన్ని చూపించిన తర్వాత కూల్చివేయండి. అంటే నివాసాల విషయంలో ఒక రకంగా ఉండండి, బిజినెస్గా మార్చుకొని పెట్టుకున్న చోట ఒక రకంగా ఉండండి. ఇలాంటి కంపెనీని పరిశ్రమల్ని కూలగొట్టినప్పుడు కొంత ఓకే, కానీ నివాస సముదాయాల మీదకి వచ్చి ఇల్లు కూలగొడుతున్నప్పుడు మాత్రం వాళ్ళకి టైం ఇవ్వాల్సిందే.
సో ఇప్పటికైనా ఈ రోజు నుంచైనా అధికారులు ఖచ్చితంగా కఠినంగా వ్యవహరించాలి. చెరువులు ఆక్రమించుకొని ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్స్లో కడుతున్నప్పుడు దాన్ని ఆపాలి, ముందు కట్టే పన్నే ఆపాలి. ఎందుకంటే ఈ జనరేషన్కి ఏది ఎఫ్టీఎల్ పరిధి, ఏది బఫర్ జోన్ అని తెలియదు. ఇలా కొనుక్కుంటున్న చాలామందికి, హైదరాబాద్లో ఇల్లు కొనుక్కుంటున్న చాలామందికి ఇది ఒకప్పుడు చెరువు, ఇది ఒకప్పుడు ఎఫ్టీఎల్ పరిధి, ఇది ఒకప్పుడు బఫర్ జోన్ అన్న విషయం తెలియదు. ఇప్పుడు ఈ ఈ కూలగొడుతున్న బఫర్ జోను ఈ పరిధి కూడా, ఎఫ్టీఎల్ పరిధి కూడా దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఉంది. ఇరవై సంవత్సరాల క్రితం అంటే ఒక జనరేషన్ మారిపోయింది. సో కమింగ్ జనరేషన్కి ఇక్కడ చెరువు ఇంత దాకా ఉండేది అనే విషయం తెలవదు. తెలవక కట్టుకోవటము అంటే చేతులు మారుతూ ఉంటాయి. ఆక్యుపై చేసుకున్నాడు ఆక్యుపై చేసుకుంటాడు, వాడి చేతిలో ఉంచుకోడు, వేరే వాడికి అమ్మేస్తాడు, ఆ వేరే వాడు ఇంకోటికి అమ్మేస్తాడు. అలా చేతులు మారుతున్న క్రమంలో ఇది పట్ట పద్ధతిగానే ఉంది కదా అని చూస్తారు తప్ప కొంత తెలిసే అవకాశం తక్కువ. కాబట్టి ఏది ఏమైనా కొంత టైం తీసుకొని టైం ఇచ్చి కూలగొట్టాలి అనేటువంటిది కూడా ఏదైతే బాధితుల్లో వ్యక్తం అవుతున్నటువంటి కొంత మాట. కానీ వర్షం పడుతున్నప్పటికీ కూడా తడుస్తూ కూడా హైడ్రా తను పనిచేస్తూ ఉంది. హైడ్రాకి లీగాలిటీ లేదు అనేటువంటి ఒక వాదనకి కూడా చెక్ పెట్టే విధంగా revanth reddy ఈ వన్ టూ డేస్లో హైడ్రాకి లీగాలిటీ కూడా ఇవ్వబోతా ఉన్నారు. సో చట్టబద్ధతని కల్పించబోతా ఉన్నారు. ఇంకా స్పెషల్ టీం ఇవ్వటానికి కూడా revanth reddy సిద్ధమయ్యారు. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఈ హైడ్రా రెవెన్యూ అధికారులతోటి, ఇరిగేషన్ అధికారులతోటి, సర్వే అధికారులతోటి కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళాలి. కానీ అవసరం లేకుండా హైడ్రా టీంలోనే సర్వేయర్లు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా హైడ్రా కేటాయించడానికి cm revanth reddy సిద్ధమయ్యారు. అంటే cm revanth reddy ఎంత కఠినంగా ఉన్నారు ఈ విషయంలో, ఎంత వేగంగా ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఈ చెరువుల ఆక్రమణ విషయంలో స్ట్రిక్ట్గా ఉండాలి అని డిసైడ్ అయ్యారని చూడాలి. ఎందుకంటే చిన్న విషయం కాదు. ఇప్పుడు పల్లం రాజు అనేవాళ్ళు ఏమీ వేరే పార్టీ లీడర్ కాదు, అతను కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి స్థాయి వరకు ఎదిగిన లీడరు. వాళ్ళకి సంబంధించిన ఆస్తిని కూడా కూల్చివేశారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. స్వయంగా cm revanth reddy సోదరికి నోటీస్ ఇచ్చారంటే అర్థం చేసుకోవచ్చు. కేటీఆర్ ఫామ్ హౌస్లో పోయి కొలతలు వేశారంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎంత సీరియస్గా revanth reddy భావిస్తున్నారు అనేటువంటిది. ఇక్కడ కూడా ఇవాళ ఈ రాజేంద్ర నగర్ కూల్చివేతలో కూడా బీజేపీ కార్పొరేటరు, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోకల శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీని కూడా గంటల వ్యవధిలో గంటల వ్యవధిలో కూల్చివేశారంటే అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా హైదరాబాదులో హైడ్రా అయితే హైటెన్షన్ పుట్టిస్తూ ఉంది. మరి చూడాలి రాబోయే కాలంలో హైడ్రా దూకుడు ఇలానే కొనసాగుతుందా, కొనసాగనిస్తారా? అన్ని రాజకీయ పార్టీలు ఏకమై హైడ్రా మీద యుద్ధం ప్రకటిస్తాయా? హైడ్రా వర్సెస్ ఆక్రమణదారుల్లో ఎవరి వైపు పరిస్థితి మొగ్గుతుంది? ఎందుకంటే పరిస్థితులు కూడా సహకరిస్తేనే హైడ్రా ముందుకు వెళ్ళగలుగుతుంది. చాలామంది కోర్టుకు వెళ్తూ ఉన్నారు, స్టేలు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మాకు కొంత సమయం కావాలని అడుగుతూ ఉన్నారు, రకరకాల కారణాలు చూపిస్తూ ఉన్నారు. మరి చూడాలి రాబోయే కాలంలో హైడ్రా దూకుడు ఏ మేరకు వెళ్తుంది అనేటువంటిది. ఈ రోజు వరకు మనం చూస్తున్న దాని ప్రకారం వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వీరంత స్పీడ్గా, ఎందుకంటే లేట్ చేస్తే ఆక్రమణదారులు మేరుకుంటారు. వాళ్ళు ఒకటి లాబింగ్ చేస్తారు, రెండు న్యాయపరంగా ఏదన్నా అవకాశం ఉంటే దాని పరంగా స్టేలు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సో ఒక ఇంకో వైపు దీన్ని పొలిటికల్గా ముందుకు తీసుకు పని పనిచేస్తారు. సో టైం ఇవ్వద్దు, టైం లేకుండా వీళ్ళంత ఫాస్ట్గా కానిచ్చాలి. టైం ఇస్తే ఆక్రమణదారులు చేయగలిగిన పనంతా చేస్తారు అనేటువంటిది హైడ్రా చేస్తున్న వాదన. ఇది cm revanth reddy తరపు వాదన. కానీ నోటీసులు ఇవ్వరా? నోటీసులు ఇవ్వకుండా ఉన్న పలానా ఖాళీ చేస్తారా? ఉన్న పలానా కూల్చివేస్తారా? మేము ఎక్కడికి వెళ్ళాలి? మా ఏంటి పరిస్థితి? ఇది కరెక్టా? ఇది న్యాయమా అనేది ఆక్రమణదారులు చేస్తున్న వాదన. ఒక్కసారి ఆక్రమించి కట్టుకున్న తర్వాత దాన్ని బిజినెస్గా చేసిన తర్వాత ఇంకా నువ్వు న్యాయమా అని అడగటం ఏంటి అనేటువంటిది హైడ్రా చేస్తున్న క్వశ్చన్. మరి చూడాలి, హైడ్రా వర్సెస్ ఆక్రమణదారుల్లో అంతిమ విజయం ఎవరిది?